సుదినం. ఎందుకు సుదినము చెప్పండి? బతుకుతూ విద్యను అభ్యసించడానికి గుడి గుడి నడకలతో పరుగులతో పాఠశాలకు వచ్చి చదువుకొని ఈనాడు ఒక స్థితిలో ఉన్న నా ప్రియమైన శిష్యులందరినీ ఆశీర్వదిస్తూ వేదిక మీదున్న సోదరుడు, మిత్రుడు, వాస్తవంగా భవనం ఎప్పుడూ పునాదిని చూడదు. పాఠశాల మేకవనంపల్లి పాఠశాలలో ఉన్నతి ఉన్నత పాఠశాల అయ్యిందంటే సరే, దానికి బీజం వేసింది నేను, ఎవరైనా మనస్ఫూర్తిగా ఒప్పుకోవాల్సిందే. మిత్రునితో కలిసి మనం ఇక్కడనే ఏడో తరగతి చదువుకున్నాము, ఉన్నత పాఠశాల చేద్దామన్నాం. సరే అన్నాడు, పదివేలు కట్టాలి. ఇక సరే ఆ కష్టాలు పడ్డాము, ఆ చరిత్ర వద్దు. అందుకే నేను మిమ్మల్ని అడగాలనుకున్నాను, నా శుద్ధి చెప్పాలన్నా జ్ఞానం చెప్పాలా? ఏం చెప్పాలి మీకు? శుద్ధి వద్దు, అవసరం లేదు. నేను అది చేసినా ఇది చేసినా అది మస్తు చేశాము. తొమ్మిది పాఠ తొమ్మిది ఉన్నత పాఠశాలలో పనిచేసినాను. ఎక్కడ పోయినా జెండాపై కపరాజు. ఎవడైనా మనం చూసి భయపడాలి కానీ మేము ఎవరు భయపడే వాళ్ళ కారణం ఏమిటి? సమయపాలన. సదాశివపేటలో తొమ్మిది గంటల నుంచి డెబ్బై ఐదు మంది పిల్లలు, బీఈడి పిల్లలు నా కోసం నిలబడేవారు. తొమ్మిది నుంచి తొమ్మిది నలభై ఐదు వరకు వాళ్ళ క్లాస్ చెప్పేసి పది నిమిషాల ముందు నేను స్కూల్ ఉండేవాడిని. నా జీవితంలో పాఠశాలకు కానీ ఎక్కడ కూడా నేను ఆలస్యం చేయలేదు. ఆ సమయమే నన్ను బతికిస్తుంది, సమయమే నన్ను కీర్తి కీర్తి కిరీటం ఇచ్చి ఉన్నతమైన శిఖరాలకు అందిస్తుంది ఆ సమయమే. ప్రపంచంలో సమయం విలువ తెలిసిన వాళ్ళు ఇద్దరే ఉన్నారు. ఎవరో చెప్తారా? ఒకరు గాంధీ, రెండు అంబేద్కర్. గాంధీ అంబేద్కర్ సమయం ఏనాడు కూడా వృధా చేసేవారు కాదు. ఈనాడు కీర్తింపబడుతున్నారు. సరే పిల్లలు, నేను ఈరోజు వచ్చానంటే నీతి చెప్పాలి, అదంతా వదిలేయండి, చేశాం. వదిలేండి చెప్తున్నానంటే పాఠశాల, ఉన్నత పాఠశాల ప్రారంభం కావడానికి ఆయన చాణక్యుడైతే, ఆయన చంద్రగుప్తుడైతే చాణక్యుల్లాగా ప్రయత్నం చేశాము. తర్వాత ఎన్నో కథలు అయ్యాయి, మొత్తానికి అయ్యింది. మీరు విద్యను అభ్యసించారు. ప్రతి వారి జీవితంలో పిల్లలు గుర్తుపెట్టుకుంటారు, ప్రతి వారి జీవితంలో మీరు చేయాల్సింది ఏంటి? వాణిశ్రీ అడిగింది, శ్లోకం చదువుసారని. మీరు అరవై భూమి జనకుండు జయకేతనము జాహ్నవీ తటంబు పరమ పావనములు పంచజకారముల్ లలిత సుగుణజాల తెలుగు బాల. వచ్చే ఉపాధ్యాయ సోదరులకు కూడా ఇది అవసరం. కానీ ఆ గానామృతము, ఆ సారాంశం అందుకునే అదృష్టం కావాలి. ఈనాడు పేరు మీద పెండముతుంది. దత్తాత్రేయుల వారు ఇరవై ఒక్క గురువుగా చేపలు పట్టేవాడిని స్వీకరించాడు. అదైతే తర్వాత చెప్తాను, సందర్భం లేదు. ఇప్పుడు పద్యం చెప్తాను. జనని, ప్రతి మనిషి మీరందరూ కూడా జీవితంలో ఈ పంచజకారాలను అమలు పరిస్తేనే మీరు ధన్యులు, మోక్ష సాధన, మోక్షానికి వెళ్తారు, సాల్వేషన్. మీరెవరైతే ఇది చేయకపోయినట్టే జనని, పుట్టినటువంటి తల్లికి సేవ చేయాలి. నువ్వు చేసావా సార్? నేను కర్మ చేశాను నా తల్లికి, నేను పూర్తి చేసుకున్నాను. జన్మభూమి, ఏ పూర్వపుణ్యమో ఈ నేల మీద పుట్టాను, ఇక్కడ పాఠశాలలో విద్యాభ్యాసము చేసి నా రుణాన్ని తీర్చుకున్నాను, అంకిత భావంతో నేను ఉన్న అందరూ ఉపాధ్యాయులకు కాదు, నాకు అవసరమే లేదు. నేను వేదిక మీద ఎవరికైనా మీసం మీద చేయబెట్టే చెప్తాను కానీ కింద పెట్టాను. అయినా మనిషి అన్న తర్వాత మనము పుట్టడం గొప్ప కాదు, మనం ఏం చేశాం ఇక్కడ. ప్రతివాడికి ఒక దరిద్రం అలవాటు అయిపోయింది. దేశం నాకేమిచ్చింది, ఏమిచ్చింది, ఏమి ఇవ్వాలి, నువ్వేమిచ్చావు దేశానికి? జనని జన్మభూమి జనకుండు, తండ్రి, తండ్రి మన జన్మకు కారణమైనటువంటి తండ్రికి సేవ చేయాలి. అంతో ఇంతో మిత్రులకు తెలుసు, పూర్తిగా చేయకపోయినా నా తండ్రికి నేను సేవ చేశాను, ఆయన ఆశీస్సులతోటే నేను ఈ స్థితిలో ఉన్నాను. ఆయన యొక్క గానామృతము, ఆయన మేకవనంపల్లిలో నీళ్ళు తాగాడు, గాలి తీర్చాడు, అంటే బతుకంతా కూడా వేరే ఊర్లో బతికాడు, మమ్మల్ని కన్నాడు. ఆయన యొక్క సాహిత్యం నాకు అబ్బిందేమో, ఆయన భాగవతము, చిటికలు, ఆయన కోలాటము ఎక్కడ. ఈ ప్రాథమిక పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు అయితే ఎలాగూ జెండా ఎగిరేస్తారు, వాళ్ళకి అదృష్టమే. అందరికీ జెండా ఎగిరేసే అదృష్టం ఉండదు. సరే, నా అదృష్టంగా నేను ప్రధాన ఉపాధ్యాయునిగా టేకులపల్లి పాఠశాలను ఉన్నత పాఠశాల చేసి మొట్టమొదటి ప్రధాన ఉపాధ్యాయుని నేనే కాబట్టి మూడు నాలుగు సార్లు జెండాలు ఎగిరేశాను. ఆ సంతోషం కూడా కలిగింది. జాహ్నవీ తటంబు, జాహ్నవి తట గంగానది. ఇక్కడ చాలా మంది మోసపోతున్నది ఏమిటంటే ప్రవహిస్తున్నటువంటి నదిలో కలిపి. శాస్త్రంలో ఏముంది? గరుడ పురాణం చదువుతూ ఉంటాను, చెప్తుంటాను ఇందులో అప్పుడప్పుడు. శాస్త్రంలో ఏముంది? నీ పక్కకున్నటువంటి నది ద్వారా నువ్వు బతుకుతున్నావు. ఆ నీళ్లు తాగడము, లేదా వ్యవసాయానికి ఉపయోగించుకోవడము, లేదా చేపలు పట్టుకోవడము, బట్టలు ఉతుక్కోవడము, తాగడము, ఆ నది నీకు పనిచేస్తుంది. కాబట్టి నీ పక్కకు నది లేకపోతే నీ దగ్గరున్న నదిలో కలుపు. గంగకు వెళ్ళి కలపాలి, కాశీలో కలపాలని ఎక్కడది. మీరందరూ ఎందుకు చెప్తున్నానంటే ప్రతి వారు ఈ యొక్క పద్యాన్ని, కరుణశ్రీ రాసినటువంటి పద్యం, జనని జన్మభూమి జనకుండు జయకేతనము జాహ్నవీ తటంబు పరమ పావనములు పంచజకారములు లలిత సుగుణజాల తెలుగు బాల అన్నాడు. కాబట్టి నేను మాత్రం ఆ పద్యానికి అనుగుణంగా చేశాను, సంతోషపడ్డాను. ఇక రెండవది బిడ్డ, మీరు ఈనాడు మీ వయసు ఎంత అనుకుంటున్నారు? లేకపోతే ఎవడేం చేస్తాడు? కాబట్టి దగ్గర ఉన్నటువంటి నదిలో స్నానం చేయాలి తప్పనిసరిగా. ఇవి పంచజకారాలు చేయాలి. ఒకసారి భగవంతుడు అందరికీ ఆయుష్ను నిర్ణయించాడు. ఇది అక్కడక్కడ చెప్తారు, కొంత వేరుగా చెప్తారు. కానీ మనిషికి ఇరవై సంవత్సరాలు ఇచ్చాడు, మిగతా జంతు పక్షులకన్నిటికీ కూడా నలభై సంవత్సరాలు ఇచ్చాడు. ఆలోచన చేయండి, ఇరవై సంవత్సరాలు ఎలా గడిచిపోతాయి? ఇరవై సంవత్సరాలు అనుకోకుండానే గడిచిపోయాయి వీడికి. ఏం చేశాడో ఏం చేయలేదు. నా బాలకంటాం కదా, కూర్చో కూడా కూర్చో, కూర్చో, పైన కూర్చో, పైన కూర్చో, పైన కూర్చో. వేదిక నిర్వహించే వాళ్ళు కూర్చోవాలి. అయితే ఇక వీడికి అనుమానం, నేను ఏం చేయలేదు, నేను పెళ్లి చేసుకోలేదు, నేను సంసార సుఖమే అనుభవించలేదు, అసలు లోకమే నాకు తెలియదు, మరి నాకు ఇరవై సంవత్సరాలు అయిపోతున్నాయి. కాబట్టి అని విచారంగా వెళ్తా ఉన్నాడు. ఒక ఎద్దు అడ్డం వచ్చింది. ఒకరు చూసి, ఏమండి ఏం నరుడా, ఏమి అలా విచారంలో ఉన్నా అంటే, ఏం లేదు, భగవంతుడు నాకు ఇరవై ఇచ్చాడు, మరి అయిపోతుంది, మరి నాకు ఇంకా బతకాలని ఉంది. ఛీ, ఎందుకు నాకు నలభై సంవత్సరాల వయసు ఇచ్చాడు, అడ్డమైన ఈ మూతలు మోస్తూ వ్యవసాయం పనులు చేస్తూ అనేక కష్టాలు అనుభవిస్తున్నాను, ఈ మూత మోయలేకపోతున్నాను, నా వయసు ఇరవై ఇస్తున్నా తీసుకో అన్నాడు. అప్పుడు మనిషికి వయసు ఎంత అయిందిరా? ఎంత అయింది బిడ్డ? మేము బోధన ఆనందంతో చేసేవాళ్ళం, భగవంతునిలో మమేకమై చేసేవాళ్ళం. ఒక్కొక్కసారి పిల్లలు మైమర్చిపోయేవాళ్ళు. ఆ పాఠ్యాంశాలు అలా ఉండేవి, ఈనాడు లేవు, వేరే విషయం. ఎక్కడున్నాము? నలభై సంవత్సరాలు. మనిషి బతికితే ఇరవై ఒకటి నుంచి నలభై సంవత్సరాల వరకు ఏం చేస్తాడ? పెళ్లి చేసుకుంటాడు, పిల్లల్ని కంటాడు, వాళ్ళ పాల డబ్బాలు తీసుకొస్తాడు, పిల్లల చీరలు తీసుకొస్తాడు, ఇంకా అనేక కష్టాలు జీవితంలో స్థిరపడడానికి గొడ్డు చాకిరీ చేస్తాడు. చేసిండు, అయిపోయింది. ఇంకా భయం, ఇంకా బతకాలి, ఏం చేయాలా? దేవుడు చెప్పింది గుర్తుంది కదా, మళ్ళీ వెళ్తున్నా. వెళ్తుంటే ఒక గాడిద అడ్డం వచ్చింది. ఏమిటి చెప్పాడు. ఛీ, నన్ను గాడిద గాడిద అని అసహించుకుంటారు, పనికిరాని చాకలి వాళ్ళ మైల మూటలు మోయాలి నేను, నా వయసు ఇస్తున్నా తీసుకో అన్నాడు. అప్పుడు ఏమైంది మనిషికి? నలభై ఒకటి నుంచి అరవై సంవత్సరాల వయసు గాడిది చాకిరీ చేస్తాం మన మనుషులమందరం. ఎవరు ఇది ఎవరికి కాదు, కోటీశ్వరుడికైనా ఇదే కథ. అది ఎవరో ఒకరు సృష్టించారు, బ్రహ్మాండం.
నలభై నుంచి అరవై వరకు బిడ్డకు పెళ్లి చేయాలి, కొడుకు పెళ్లి చేయాలి, బిడ్డకు పిల్లలు కాకపోయిన వాళ్ళకి అది కాకపోయా బారసాల చేయాలి, డబ్బులు పన్ను మచారం. ఎక్కడ సుఖం ఉంది మనిషికి? అరవై అయిపోయింది, ఇంకా బతకాలి, ఎవడిస్తాడని బయలుదేరాడు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత కుక్క అతనికి ఎదురైంది. కుక్క ఎదురైంది. కుక్కని అడిగాడు, ఏంటి నా బతుకు, అందరు కుక్క కుక్క అని చెప్పేసి ఇంటి బయట కావలు కాస్తూ ఉండాలి, నా ఇంట్లో కూడా రానియరు, నా ఇరవై సంవత్సరాలు ఇస్తున్నా తీసుకోండి. అప్పుడు మనిషికి ఎంత అయింది బిడ్డ? ఎనభై. బతికుంటే అరవై ఒకటి నుంచి మేము అందులోనే ఉన్నాము. ఎనభై సంవత్సరాల వరకు కుక్క బతికే. నువ్వు అనుకుంటుండొచ్చు నేను తీసుకోరు, కానీ ఏం కాదు మామ, మేము సినిమా పోతున్నాం, బిడ్డ నా బిడ్డని స్కూల్కి వెళ్ళి తీసుకురా, జర ఇల్లు జాగ్రత్త, అంతే కదా. కుక్క బతుకు అయిపోయింది, ఎనభై అయిపోయింది, ఇంకా బతకాలని ఆశ ఉంది. వెళ్ళాడు. ఒక గుడ్ల గుబ, గుడ్ల గుబ అంటే తెలిసిన మీద దాన్ని చూడడమే అశుభంగా భావిస్తాము, కానీ గుడ్ల గుబ లక్ష్యవంతమైనటువంటిది, లక్ష్మీ స్వరూపిణి. సరే, ఎవడెలా చెప్పినా మనం సంతోషపడదాం. అయిపోయింది. అయిపోయిన తర్వాత గుడ్ల గుబ అన్నది, నా ముఖం చూడడానికి ఎవరు ఇష్టపడరు, నన్ను అసహించుకుంటారు, కాబట్టి నా వయసు ఇస్తున్నా తీసుకోవాలి. అదవరకల్లా ఇరవై సంవత్సరాలు తీసుకుంటే ఎంత అయింది వయసు మనిషికి? ఎవడైనా ఎనభై ఒక సంవత్సరాల తర్వాత బతుకుతే మన బతుకంతా గుడి బతుకు. ఆ కోడలు తెచ్చి ఎత్తేస్తుంది, పెడుతుందాడ, అందులో ఏముంటుందో మనకు తెలియదు. మనకు పుట్టినటువంటి మనవలు మనవరాలు ప్రియమైనటువంటి జిహెచ్ఎం నరార్ సార్ గారిని వేదిక మీకు రావాలని కోరుతున్నాం. అలాగే మేకవనంపల్లి పాఠశాలలో అనన్య సేవలు అందించిన శ్రీనివాస్ గారిని చెప్పగానే ఫోన్ చేయగానే అన్న వస్తానన్నాడు. ఒకసారి ఆయన పాఠశాలకు కూడా వెళ్ళి ప్రేరణ తరగతి నిర్వహించడానికి వెళ్ళారు. అందులో రొచ్చులో బొర్లుతుంటాము, మనల్ని ఎవరు పట్టించుకోరు, అసహించుకుంటారు. కాబట్టి ఈ కథ వాస్తవమైన జీవితమైనటువంటి కథ చెప్తూ, ఇక మనుషులమైనటువంటి మనం మరి ఎందుకు ఈ ఆరాటం?